U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
గురుగారు, మీకు విజయదశమి శుభాకాంక్షలు తెలియచేయడంతో పాటుగా మీరు నిజంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి. కారణం ఏమిటి అంటే ఇలాంటి జ్ఞానబోధ రేపటి తరం వారికి తెలియాలి. మీలాంటి వారు ఉంటేనే కదా రేపటి తరం వారికి జ్ఞానం అనేది వస్తుంది. ఆ పండగ యొక్క విశిష్టత తెలుస్తుంది. ముందుగా ఎందుకు జరుపుకోవాలి పండగ అంటే కొత్త బట్టలు వేసుకోవడం, చక్కగా ఆ దాన్ని ఏమంటారు, ఆ అన్ని రకాలైన వంటకాలు చేసుకొని హాయిగా తృప్తిగా అన్నం తినడం, లేకపోతే తృప్తిగా అందరు జరుపుకోవడం. పండగ అంటే సంతోషం. ఏ విధమైన సంతోషం అంటే భగవంతుని యొక్క సేవ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీలాంటి పెద్దవారు ఇలాంటి విషయాలు చెప్పాలి. ఇక ఈ విజయదశమి ఏ విధంగా జరుపుకోవాలి, రాజరాజేశ్వరి అమ్మ యొక్క విశిష్టతను వివరిస్తూ ఈ విజయదశమి మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏ రకంగా జరుపుకోవాలి అనేది వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. రాజరాజేశ్వరి పరదేవతాయై నమః. ఈమె సృష్టికి ముందు, ఈ సృష్టి కంటే ముందు ఉన్నటువంటిది రాజరాజేశ్వరి దేవి. ఈమె నిరాకారి, ఎలాంటి ఆకారం లేకుండా ఉండబడేటువంటి నిరాకార స్వరూపమైనటువంటిది ఈ రాజరాజేశ్వరి దేవి. ఇలాంటి రాజరాజేశ్వరి దేవి మనకు చివరి రోజు శాంతమూర్తి అయి ఉంటుంది. ఈమె నుంచే అన్ని శక్తులు ఉద్భవించాయి, కానీ ఈమెకు ఆకారం లేదు. మనము రాజరాజేశ్వరి ఆకారం అంటే ఇలా ఉంటుంది అని చెప్పి మనం నిర్ణయించుకున్నాం, కానీ ఈమెకు ఆకారం అనేటువంటి నిరాకార స్వరూపిణి. ఎవరు ఎలా ఉంటుందో తెలియదు, ఎవరు చూసింది లేదు. అందరూ కూడా ఆకాశం దిక్కు చేతులు పెట్టి అమ్మా శక్తి ఆదిశక్తి అని చెప్పి నమస్కారం చేసినటువంటి వాళ్ళే దేవతలంతా కూడా. అలాంటి శక్తి స్వరూపిణి, అపర శాంతి స్వరూపిణి రాజరాజేశ్వరి దేవి. ఈ తొమ్మిది రోజులు మనము రకరకాలైన యొక్క పూజలు చేసుకుంటూ మనలో ఉండబడేటువంటి యొక్క శత్రువులందరినీ పారదోలినాం. పదవ రోజు విజయదశమి నాడు ఇన్ని తొమ్మిది రోజులు యుద్ధం చేసి అలసిపోయినాడు విజయం సాధించినాం కాబట్టి తెల్లవారి దశమి నాడు మనం విజయం చేకూర్చుకున్నాం. మహిషాసుర యొక్క మర్ద మరణం తర్వాత మనం విజయం చేసుకుంటున్నాం. ఈ రాక్షసులందరినీ కూడా ఎప్పుడైతే ప్రారద్రోలి మనం విజయం చేసుకుంటున్నామో దాన్ని విజయదశమి అన్నారు. ఈ విజయదశమి నాడు ఆ రాజరాజేశ్వరి దేవిని మూలశక్తిని పూజించడం. ఆ మూలశక్తికి అమ్మవారికి మంచిగా అభిషేకాలు అర్చనలు చేసుకొని పట్టు వస్త్రాలు కట్టించి, మనకు నచ్చిన పట్టు వస్త్రాలు కట్టించి ఆమెకు రకరకాలైన పదార్థాలతో ఆమె సేవించి ఆమెకు సేవ చేసుకోవడము విజయదశమి. అయితే ఈ శమీ పూజ అనేటువంటిది చేసుకోవడము, సీమోల్లంఘనము, మనం విజయం సాధించినాం కాబట్టి ఊరి పొలిమేర దాటి వెళ్ళి అక్కడ శమీ పూజ చేసుకుని మళ్ళీ విజయంతో తిరిగి గ్రామంలోనికి రావడము, పది మందితో కలిసి సంబరంగా ఉండడము, కొత్త బట్టలు ధరించడము, రకరకాల పిండి వంటలు చేసుకొని బంధువులతో స్నేహితులతో కలిసి ఉండడమే విజయదశమి. విజయాన్ని సాధించాము అంటే దీనికి వేదాంతపరంగా చూసినట్టయితే మనలో ఉండబడేటువంటి ఒక కామక్రోధాది ఈ అన్ని శత్రువులు ఏవైతున్నారో వారందరూ వెళ్ళిపోయారు. ఈనాడు నాకు హాయిగా ఉందని చెప్పి మన మన మనోహృదయంలో ఆ రూపాన్ని, నిరాకార రూపమైనటువంటి దాన్ని సాకార రూపకంగా మనలో నిలుపుకోవడమే విజయదశమి. విజయాన్ని సాధించాం కాబట్టి జీవితంలో ఇక ముందు విజయాలే సాధిస్తాము, విజయాన్ని పొందుతాము, జ్ఞానాన్ని అనేటువంటిది పెంపొందింపజేసుకొని మూల కారణమైనటువంటి ఒక ఆదిదేవి యొక్క శరణు పొందుదాము అనేటువంటిది విజయదశమి. ఈ శమీ పూజ అనేటువంటి దానికి కూడా చరిత్ర ఉంది. మనకు భారతంలో అర్జునుడు వాళ్ళంతా కూడా ఉత్తర గోగ్రహణం యొక్క సమయంలో సమయంలో శమీ చెట్టు మీద అజ్ఞాతవాసంలో శమీ చెట్టు మీద ఇవన్నీ కూడా ఏవి మన ఆయుధాలన్నీ కూడా శమీ వృక్షం మీద బంధించి వాళ్ళు విరాట రాజు కొలువులో ఉన్నప్పుడు అక్కడి నుంచి మళ్ళీ వచ్చి అవన్నీ తీసుకొని ఉత్తర గోగ్రహణ సమయంలో యుద్ధం చేయడం అనేటువంటి మనకు భారతంలో కనిపిస్తుంది. అప్పటి నుంచి మనకు శమీ పూజ వచ్చింది. ఆ శమీ పూజ చేసుకోవడము, ఆయుధాలను తీసుకొని శమీ పూజ చేసుకొని శమీ వృక్షానికి ప్రదక్షిణం చేయడము. శమీ చెట్టు అంటే జమ్మి చెట్టు మన భాషలో, ఆ జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడము, ఆ జమ్మి చెట్టు యొక్క అనుగ్రహం వల్ల మనం సుఖంగా ఉండడము. శని దోషాలు ఉన్నటువంటి ఒక వ్యక్తులు జమ్మి చెట్టుకు ప్రదక్షిణం చేసినట్లయితే శని దోషం వెళ్ళిపోతుంది. ఆ జమ్మి చెట్టు అనేటువంటిది శనిదేవుని యొక్క వృక్షం అది కాబట్టి దానికి ఆ పూజ చేసుకొని పొలిమేర దాటి చేసుకొని మళ్ళీ విజయ గర్వంతో మన ఇంటికి వచ్చి బంధువులతో కలిసి ఉండడము విజయదశమి. ఆనాడు సుఖంగా సంతోషంగా ఉండి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తీసుకోవడము, తిరిగి మళ్ళీ వచ్చే విజయదశమి వరకు మేము మిమ్మల్ని కాపాడు తల్లి అని చెప్పి ఆమెను వేడుకుంటూ ఆమె యొక్క నామస్మరణ భజనలు చేసుకుంటూ గడపడమే విజయలక్ష్మి. ఇలా విజయదశమి నాడు విజయలక్ష్మి చేసుకుని తెల్లవారి ఏకాదశి నాడు ఆ అమ్మవారికి ఇన్ని రోజులు యుద్ధం చేసి అలసిపోయింది, విజయం సాధించింది కాబట్టి విజయదశమి తెల్లవారి నాడు అమ్మవారికి సామ్రాజ్య పట్టాభిషేకం అని చెప్పి దేవాలయాల్లో చేస్తారు. అంటే అమ్మ నువ్వు అలసిపోయి వచ్చావు, నీకు ఈనాడు పట్టాభిషేకం చేస్తున్నామని ఆనాడు అమ్మవారికి అభ్యంగన స్నానం చేయించి దేవాలయాల్లో అభ్యంగన స్నానం చేయించి నూతన వస్త్రాలు కట్టి ఆమెకు సరిపోయేటువంటి ఒక నైవేద్యాలు పెట్టి ఆమెకు శతచిద్రఘటం అంటే నూరు రంధ్రాలతో ఉన్నటువంటి ఒక జల్లెడ తలపై పెట్టి అందులో నుంచి నీళ్లు పోస్తూ మంత్రపూతంగా అభిషేకం చేస్తూ ఆమె యొక్క అనుగ్రహాన్ని ఆమె ఆయుధాలకు పూజ చేస్తూ ఆమె యొక్క ఆశీర్వచనాలు తీసుకోవడం తెల్లవారి ఏకాదశి నాడు ఉదయం జరుగుతుంది. ఇది సామ్రాజ్య పట్టాభిషేకం. ఆ రోజే రాజులంతా కూడా ఆ రోజే సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు కూడా మైసూరు పట్టణంలో మైసూరు రాజావారు ఏకాదశి నాడు మళ్ళీ సామ్రాజ్య పట్టాభిషేకాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుని సుఖ సంతోషాలతో మనం కూడా ఆ రాజరాజేశ్వరి యొక్క అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు పొంది చక్కగా ఈ తొమ్మిది రోజులు మంచి దీక్షలో ఉండి మనస్సు అనేటువంటిది ఇతరత్రా పోకుండా ఆ దేవి యొక్క నామస్మరణలో ఎన్ని అవతారాలు ఉన్నాయి, ఎన్ని అవతారాల్లో ఏ అవతార నామమైనా సరే మనస్సులో స్మరిస్తూ దీక్షలో ఉండి కాలాన్ని గడుపుతూ కష్టాలన్నీ పోడగొట్టుకొని సుఖంగా క్షేమంగా ఉండాలి అని చెప్పి ఆ అమ్మ కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాలు, ఆ రాజరాజేశ్వరి యొక్క దేవి యొక్క అనుగ్రహాలు మనందరికీ, మీ అందరికీ, మా అందరికీ, ప్రపంచమంతా కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ స్వస్తి చెప్తున్నాను.
చాలా అంటే చాలా సంతోషం అండి. చాలా చక్కటి వివరణ, చాలా చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చారు. ఆ మనందరికీ కూడా రాజరాజేశ్వరి అమ్మవారి ఆ ఆ యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఛానల్ కోరుకుంటుంది. మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ ఇక ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. పండగని ఏ విధంగా జరుపుకోవాలి, ఈ తొమ్మిది రోజులు ఎంత నిష్ఠతో ఉండాలి, ఆ నిష్ఠ యొక్క ప్రతిఫలం మనం ఆ పండగ నాడు పొందుతాము అనేది గురువు గారు చాలా చక్కగా వివరించారు. పండగను అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జరుపుకోండి. అందరికీ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.